ఏయ్, ఎవరో ఏమిటో అడగండి. I think మా డాడీ దగ్గర ఏదైనా రికమెండేషన్ కోసం వచ్చుంటారు.
ఎందుకు బరువు పగలగొట్టావు?
నేనెవరో తెలుసా?
కమిషనర్ కూతురని తెలిసే వచ్చా.
ఇలా చూడు మ్యాన్, బల్బు పగిలడానికి మహా అయితే ఒక యాభై రూపాయలు ఫైన్ వేస్తారు.
నీకు ముద్దు పెడితే నా డబ్బే. ఓయ్, ఎందుకు ఈ పిల్లకి సెల్యూట్ చేస్తున్నారు?
ఈవిడ కమిషనర్ గారి కూతురండి.
అయితే కమిషనర్ కూతురు దగ్గర పనిచేస్తున్నారు. స్టూపిడ్స్, చేతులు దించండి.
ఇలా చూడండి మిస్టర్, నేను ఒక కాలేజ్ స్టూడెంట్ ని, అది వయసులో ఉన్న అమ్మాయిని.
తెలుసు, అందుకే లోపల దోయకుండా చాలా మర్యాదగా బయట బెంచ్ మీద కూర్చోబెట్టా.
ఓకే, thank you. కానీ నేనంత పెద్ద తప్పు ఏం చేశాను? మనుషులు షూట్ చేశానా? ఏదో సరదాకి రెండు బల్బులు పగలగొట్టాను.
ఏ సరదాగా మీ ఇంట్లో లైట్లు లేవా?
ఉన్నాయి, కానీ అదంత ఇంట్రెస్టింగ్ గా ఉండదు.
ఓయ్ అయ్యా, ఆ లాకప్ ఓపెన్ చేసి ఈ పిల్లని లోపల దోసి ఒక ఐదేళ్ళకు వదలండి.
అయ్యో, ప్లీజ్ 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 ప్లీజ్, నేను చేసిందంతా తప్పు, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను. ప్లీజ్ ప్లీజ్ క్షమించండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఇక మీద ఎవరితోనూ నేను కమిషనర్ కూతురని పొగరుగా చెప్పవుగా.
కమిషనర్ కూతురు అన్నది మర్చిపోతాను.
కూర్చో, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వదలండి.
ప్లీజ్.
ఏంటి
ఫ్రెండ్స్.
అయితే?
అనితను మాత్రం ఒంటరిగా వదిలేసి మేము ఎలా వెళ్తాం?
సరే, మీరు ఇక్కడే నిల్చోండి. నాకెందుకు వీరాస్వామిని పేరు పెట్టారో తెలుసా? భయం అనేది నాలో రవ్వంత కూడా లేదు. ఈ లోకంలో ఆంజనేయుడు ఒక్కడికి తప్ప నేనెవ్వరికీ భయపడాల్సిన అవసరమే లేదంటున్నాను.
Daddy, daddy.
It's all right, it's all right.
మా రోజుల్లో నా పన్ను చురుకుతనం చూసి మా కమిషనర్ కూడా ఒక విధంగా అదిరిపోయేవాడు అనుకోవయ్యా. ఎస్, ఏమిటి విషయం?
కమిషనర్ గారు వచ్చారు, మిమ్మల్ని రమ్మన్నారు.
మన కమిషనరా?
మరి కార్పొరేషన్ కమిషనరా మన దగ్గరకు వస్తారు? మన కమిషనర్ సార్.
మన కమిషనర్ హఠాత్తుగా పోలీస్ స్టేషన్ వరకు వచ్చారంటే ఏమిటబ్బా? ఎవరైనా ఏదైనా తప్పు చేశారా?
ఎవరు మేమా? మీరే కమిషనర్ గారి కూతురుని అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకొచ్చారు.
అయ్యయ్యో
అనుకున్నాను ఆవిడని తీసుకొచ్చినప్పుడే ఏదో గొడవ వస్తుంది అని.
ఆంజనేయ, తప్పు చేశావే, లో తెలియకుండా అడుగు పెట్టేశావే. ఏదో నీ వల్ల ప్రమోషన్ దొరికిందని సంతోషపడ్డాను, కానీ ఇప్పుడు ఉద్యోగానికి ఎసరు పెట్టావే.
మీరు తప్పు చేసి ఆంజనేయుని అంటారేమిటండి?
నీకు తెలీదయ్యా, కొన్ని ఏళ్లలో ఆంజనేయుడు కోతిపుత్తులు చూపిస్తాడు. రా.
అతన్ని వెంటనే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి.
కాదు, సస్పెండ్ చేయాలి.
కాదు, డిస్మిస్ చేయాలి.
Hold it, hold it. అవమానింపబడింది నా కూతురు, అందువల్ల అది చెప్పిందే ఫైనల్. చూడమ్మా, మీ డాడీ చట్టాన్ని సక్రమంగా కాపాడే కమిషనర్. అది మనసులో ఉంచుకుని ఆ సబ్ ఇన్స్పెక్టర్కి ఎటువంటి శిక్ష వేయాలో నువ్వే బాగా ఆలోచించి చెప్పు.
ఇది వారికి ప్రెజెంట్ చేయండి డాడీ. నేను ఒక కమిషనర్ కూతుర్నని తెలిసి కూడా తప్పు తప్పేనని చెప్పి నన్ను స్టేషన్కి తీసుకొచ్చారే. ఆ నిజాయితీని, సాహసాన్ని మన హార్న్ చేస్తేనే మర్యాద.
I'm really proud of you my god.
Sorry sir, sir నేను అన్ని నిజాలు మీతో చెప్పేస్తాను. నా బోటి
నీలాంటి వాళ్ళు డ్యూటీలో చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. ఏ విధమైన నిర్బంధాలకు తల వంచకూడదు. అదేగా నువ్వు చెప్పేది?
అయ్యయ్యో అది కాదు సార్, నేను చెప్పేది.
అర్థమైందయ్యా. దాన్ని కాస్త భయపెట్టాలని నువ్వు తమాషాకి దాన్ని స్టేషన్ తీసుకొచ్చావు. అది కూడా బాధ్యతలు తెలిసిన వ్యక్తే నీ నిజాయితీ టెస్ట్ చేయాలని తను కూడా ఏదో తమాషాగా మాట్లాడింది. లేదంటే నీ సిన్సియారిటీని మెచ్చుకుంటూ దాని గోల్డ్ చైన్ నీకు ప్రజెంట్ చేస్తుందా?
మంత్రి మాధవయ్య గారు, మంత్రి మాధవయ్య గారు, మంత్రి మాధవయ్య గారు.
రైట్, మా కారెందుకు ఆపావు?
కింద దిగు.
మేమెవరో తెలుసా?
అమ్మా అన్న ఇస్తే.
కమిషనర్, అక్కడ మా వాళ్ళు పట్టు కుడుతున్నారా? వెళ్ళండి.
రై రారా బయటికి. బాక్స్ ఓపెన్ చేయి.
అయ్యో, దీనికి నాకు ఏ సంబంధం లేదు. నిజంగా నాకు ఈ విషయం ఏం తెలియదు. కంగ్రాచులేషన్స్.
హలో, ఏంటి
కమిషనర్ గారి ఆఫీస్ నుంచి అయ్యగారికి కవర్ వచ్చిందండి.
బావా?
ఏంటి చిన్న పాప?
ఈ రోజు నుంచి మీరు యూనిఫామ్ వేసుకోకర్లేదు.
అయ్యయ్యో ఉద్యోగం పోయిందా? ఆంజనేయ.
అయ్యో అది కాదు బావా, ఈ రోజు నుంచి మీరు special branch crime inspector.
Special special branch crime అంటే అది సబ్ ఇన్స్పెక్టర్ కంటే తక్కువ కదా?
కాదు, సిఐడి ఆఫీసర్ లాంటిది.
అలాగా?
ఇక మీదట మీరు కాకి డ్రెస్ వేసుకోకర్లేదు, కోటు షర్టు వేసుకుని ట్రిమ్ గా ఆఫీసర్లా వెళ్ళొచ్చు.
నిజంగా చిన్న పాప?
ఎస్, ఇదే ఆర్డర్ బావా.
కాదు, నీకు వచ్చినంతగా ఇంగ్లీష్ నాకు రాదు, నువ్వు చెప్తే సరే. ఆంజనేయ, నువ్వు కొండ, నేను తొండ, నువ్వు తాడు, నేను బొంగరం.
అయ్యో
ఆడించేవు ఆంజనేయ, నేనాడేనయ్యా ఆంజనేయ.
అయ్యో బావా, ఏంటి బావా ఇది? ఈ టైంలో భజన పాటలు? నేను ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా? మిమ్మల్ని మిమ్మల్ని ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది నాకు.
ఒక పని చేద్దామా, రూమ్ లోకి వెళ్దామా?
ఏ
కాదు, సంతోషంగా ఉన్నానన్నావు కదా, సంతోషంలో మహా సంతోషం ఇతరులను సంతోష పెట్టడంలోనే ఉంది.
అది సరే, కానీ పెళ్ళైన దగ్గర నుంచి ఇదే రూము, ఇదే మంచం, ఇదే బెడ్, బోర్ కొడుతుంది బావా.
అది నిజమే చిన్న పాప, కానీ నాకంత తాహత లేదే.
నో, నేను ఖర్చు గురించి బాధపడ్డం లేదు. ఈ రోజు నేను మీకు ఒక వ్యత్యాసమైన విందు ఇవ్వబోతున్నాను.
ఎలాగా?
చెప్తాను. నా చేతి డబ్బులు పదివేలు తీసుకొని తిన్నగా మన ఇద్దరు ఒక ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్దాం.
ఫైవ్ స్టార్ హోటల్కా వెళ్ళి
అక్కడ ఒక హనీమూన్ కాటేజ్ బుక్ చేసుకుందాం.
హనీమూన్ కాటేజా బుక్ చేసి?
Good morning, congratulations. ఏమీ లేదు, నిన్నటి వరకు ఆర్డినరీ సబ్ ఇన్స్పెక్టర్ గా ఉన్న మీకు సడన్ గా క్రైమ్ ఇన్స్పెక్టర్ గా ప్రమోషన్ వచ్చింది. అదెలాగో తెలుసా? My self. నిన్న డాడీతో మీ సామర్థ్యం గురించి వివరించి రాత్రికి రాత్రి మీకు ప్రమోషన్ వచ్చేలా చేశాను. ఉండండి, పర్సనల్ గా మాట్లాడుకుంటున్నాం కదా, కొంచెం టైం పడుతుంది. ఏమండి, ఇంత సంతోషమైన విషయం చెప్పాను కదా, నవ్వుతో ఒక చిన్న thanks చెప్పకూడదా?
ఇలా చూడు, అనవసరంగా లొడలొడా వాగితే నాకు నచ్చదు. ఇప్పుడు నువ్వు మర్యాదగా బయటకు వెళ్తా లేదా?
ప్లీజ్ ప్లీజ్, దయచేసి ఆ చేయి కొంచెం దించుతారా? నా ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారు, నాకు అవమానంగా ఉంటుంది, ప్లీజ్.
ఇప్పుడు నీకేం కావాలి?
చెప్తారు. నిన్న పొద్దున నేను టిఫిన్ తినేటప్పుడు ఇడ్లీకి చట్నీ, చట్నీకి కుర్మా. ప్లీజ్, చేతులెత్తి వేడుకుంటున్నాను. నేను నా ఫ్రెండ్స్ దగ్గర ఒక ఛాలెంజ్ చేసి తీసుకొచ్చాను. మీరు ఇలా సీరియస్ గా కోపంగా మాట్లాడితే నా ఛాలెంజ్ లో నేను ఓడిపోతాను.
నీ ఫ్రెండ్స్ దగ్గర ఏమైనా ఛాలెంజ్ చేసి తీసుకొచ్చావు?
అదే, నిన్న స్ట్రీట్ లో నేను మీతో I love you అని చెప్పలే, అదే విధంగా మీరు కూడా నన్ను లవ్ చేస్తున్నారని ఎంతో నమ్మకంతో చెప్పేశాను. ఫ్లాబుకి ఇచ్చి అది ప్రూవ్ చేయడానికి వీళ్ళందరినీ తీసుకొచ్చాను. నేను మీతో I love you అని చెప్పగానే ఒక కలవరం కలిగి ఉండాలే. రాత్రంతా నిద్రే లేకుండా ఒకటే కలలమ్మయ్యం. ఆ కలల్లో మనిద్దరూ ఎంతో చనువుగా డూయట్లని పాడుకుని ఉండాలి. కరెక్టా?